Welcome to APTODAY NEWS. విశాఖ జిల్లా మధురవాడ రిపోర్టర్ రాము. భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు మధురవాడ పిఎస్సిలో స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు నిర్వహించే మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో పాటు మధురవాడ భీమిలి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ ఆరోగ్య సూచన కొరకు 60 రకాల టెస్టులు చేయడం నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం తరపున చేయడం చాలా సంతోషకరమైన విషయంగా శ్రీనివాసరావు గారు చెప్పారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా ముఖ్యమని, దీనికోసం మన ప్రభుత్వం ఎంతైనా ఖర్చు పెడుతుందని చెప్పారు.
కాదమ్మా, నువ్వు ఒకసారి ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసి ఏంటే నా డబ్బులు చూడలేదు, ఎప్పుడు ఇస్తావు ఏంటి అడుగు. అప్పుడు చెప్తాడు కదా, అది రికార్డ్ చేసి పెట్టాము, అది సాక్షి ఉంటుంది నీకు. అప్పుడు గట్టిగా అడుగుచ్చాడు, అది నేను మాట్లాడతాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి. ఎందుకంటే యాక్చువల్గా మనం చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే అందులో కొన్ని మనసు పెట్టి బాధ్యతతో చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. మరి అలాగా మనసు పెట్టి బాధ్యత చేయాల్సిన కార్యక్రమం యాక్చువల్గా ఎలాంటి కార్యక్రమం, అంత మంచి కార్యక్రమం ఇది. అయితే ఈ కార్యక్రమానికి ఇంకొంచెం ఎక్కువ సమయం మీ దగ్గర ఉండి మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకుని దీన్ని భవిష్యత్తులో ఇంకా బెటర్గా చేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఏంటి ప్రభుత్వం సైడ్ నుంచి ఇవన్నీ కూడా మాట్లాడుకుని దీన్ని ముగించుకుంటే బాగుండేది. అయితే గత 4 రోజులుగా కూడా తెలుసు మీకు, రాష్ట్రంలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఇది ఎలాగైతే మనం చేస్తా ఉన్నామో ఇలాగే ఇది మంచి ప్రభుత్వం అనే ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇదే మధురవాడలో మన రమ్య కన్వకేషన్ హాల్లో ఆ ప్రోగ్రాం కోసం దాదాపు 2 గంటల నుంచి అక్కడ అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ వెయిట్ చేస్తా ఉన్నారు. మళ్ళీ ఆ కార్యక్రమం వెళ్ళాలి కాబట్టి యాక్చువల్గా అయితే నేను ఇక్కడ మీతో కలిసి ఒక 2 నిమిషాలు మాట్లాడి వెళ్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మొన్ననే మనం మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం సాగర్ నగర్ దగ్గర ఇవన్నీ కూడా మనసులో తీసుకొని మనందరం దీన్ని చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. మీకు బాధ్యత కావచ్చు, కొంతమందికి మేము ఉండొచ్చు, మాకు ఆ బాధ్యత లేదని అనుకోకూడదు. మీ లెవెల్లో మీకే బాధ్యత ఉందో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం చేసుకోవాల్సిన బాధ్యత అందరికి కూడా ఉంది. మీరు ఒక డ్రెస్ చేసుకోవచ్చు, మీకు ఒక యూనిఫామ్ లాగా ఉండొచ్చు, మాకు లేకపోవచ్చు, కానీ అందరం కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకోవాలి, దీంట్లో బాధ్యత తీసుకోవాలి. ఈ సమాజాన్ని ఒక ఆరోగ్యవంతమైన సమాజంగా కావాలంటే అందరూ మనసులో నుంచి తీసుకున్నప్పుడే అది సాధ్యమవుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హాస్పిటల్ అంతా కూడా చూసాం. అక్కడ టెస్టుల దగ్గర నుంచి.
అందరికీ నమస్కారం అండి. మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి మధురవాడ. ఈ రోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టిందండి. దీనిలో భాగంగా మన పిహెచ్సి మధురవాడ జోన్ 2 లో ఉన్న పిహెచ్సి మధురవాడలో ఆల్ జీవీఎంసీ వర్కర్స్ కి స్పెషలిస్ట్ సేవలు, ల్యాబ్ టెస్ట్లు, ఫార్మసీలో మందులు అందజేయడం అనేది జరుగుతుంది. మనకి సిహెచ్సి భీమిలి నుంచి 7 డాక్టర్స్ రావడం జరిగిందండి. ఇందులో ఆర్థోపెడిక్స్, స్కిన్, ఆడవాళ్ళ గైనకాలజీ, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్, ENT కూడా స్పెషలిస్టులు రావడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున ఓపీ కూడా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఓపీ స్టార్ట్ అయింది. అయితే ఇది గవర్నమెంట్ ఎందుకు చేపట్టిందంటే జీవీఎంసీ వాళ్ళు ఇప్పుడు మన శానిటేషన్స్ వర్కర్స్ అనే వాళ్ళు మనకి ఎంతో సేవలు అందిస్తున్నారు. దాని ప్రకారం వాళ్ళకి వర్కింగ్ ఎబిలిటీ పెంచి వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా ఫిట్గా ఉంటే మనకి మరింత సర్వీస్ అందిస్తారు అన్న దృక్పథంతో మనం వాళ్ళకి చేయగలిగే ఒక చిన్న సర్వీస్ ఇది. సో అందరూ జీవీఎంసీ వాళ్ళు, మన జోన్ 2 ఆఫీస్ వాళ్ళు, మన జోనల్ కమిషనర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి టీసీహెచ్ఎస్ గారు, మన భీమిలి సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి వచ్చిన డాక్టర్లు, మన భీమిలి సిహెచ్సి సూపరింటెండెంట్ గారు అందరూ మాకు చాలా సహకరించారండి. ఇది ఈ మెడికల్ క్యాంప్ పెద్ద సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాము. Thank you. ఈ దీనిలో చెప్పేది ఏంటంటే thank you to all the sanitation workers అండి. వీళ్ళు చేసే సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మన విజయవాడకు కూడా వెళ్ళి ఫ్లడ్స్ లో సేవలన్నీ వాళ్ళు ఎంతో అందించారు. చాలా మంది కొంచెం సిక్ అయ్యారు కూడా. సో ఈ రోజు ఈ ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు అవైల్ చేసుకుంటున్నారని అనుకుంటున్నామండి. ప్రెస్ కూడా thank you. ఒక 400 ఓపీ ఎక్స్పెక్ట్ చేస్తామండి. ఆల్రెడీ 100 మంది వచ్చారు, రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి. ఒక 400 మంది ఓన్లీ శానిటేషన్ వర్కర్సే వస్తారని ఆశిస్తున్నామండి.
ఈ రోజు ఒక్కరోజే మేడం?
ఈ రోజు అప్పుడు 63 టెస్టులు జరుగుతున్నాయండి మన పిహెచ్సిలో. రోజు జరుగుతాయి 63 టెస్టులను. 63 టెస్టులు మ్యాండేటరీగా అందరికీ చేస్తున్నామండి. అంటే ఏదో వ్యాధి ఉందని కాకుండా అందరికీ ఈరోజు మ్యాండేటరీగా టెస్టులు అనేవి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు బిజీగా ఉంటారు, అంత ఈజీగా వెళ్ళి చెప్పుకోలేరు కాబట్టి ఈ రోజు స్పెషల్గా వాళ్ళ గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఆడవాళ్ళకి చూడడం జరుగుతుంది. ఇందులో మా ఏఎన్ఎంస్, ఆశాస్, పిఎం పాలెం యూపీహెచ్సి వాళ్ళు అందరూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారండి. బాంబే కాలనీ యూపీహెచ్సి వాళ్ళు. 24/7 హాస్పిటల్ ఇది. మేము రోజు ఉంటాం, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ డైలీ మార్నింగ్సే 150 ఓపీ వరకు వస్తుందండి. మేము మోస్ట్లీ నేనైతే పబ్లిక్ హాలిడేస్ కానీ సండేస్ కూడా వస్తాయంటే సండేస్ యూజువల్లీ ఏం పెడతామంటేనండి, హాస్టల్స్లో మెడికల్ క్యాంప్స్ పెట్టడం అలా పెట్టుకుంటాం. ఎందుకంటే హాస్టల్స్లో సండేస్ పిల్లలు దొరుకుతారు కాబట్టి. ఇది ఓన్లీ మధురవాడనే కాకుండా బక్కన్నపాలెం ప్లస్ బాంబే కాలనీ అటువైపు కూడా మేము ఈ పిహెచ్సి నుంచి కవర్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఈవెన్ మారికవలస ట్రైబల్ హాస్టల్స్ కూడా మేమే కవర్ చేస్తుంటాం. అంటే అక్కడ యూపీహెచ్సిస్ ఉన్నా సరే మేమే కవర్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ సర్వీసెస్ అందిస్తున్నాము.
ఎన్ని వస్తుంటాయి మేడం? నెలకి ఎన్ని డెలివరీస్ వస్తాయి?
నెలకు ఒక 5 డెలివరీస్ అవుతాయండి, నార్మల్ డెలివరీస్. సాధారణ ప్రసవాలు మాత్రమే ఇక్కడ చేస్తామండి. ఏమైనా అంటే రిస్క్ లా అనిపిస్తే రిఫరల్స్ హయ్యర్ సెంటర్స్కి పెడుతున్నామండి.